హలో అండి, నేను మీ గోదావరి అమ్మాయి. మీకు ఈరోజు మా అమ్మ స్టైల్లో చేసే గుత్తి వంకాయ చూపిద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటూ ఇప్పుడు చూపిద్దామని ఫిక్స్ అయ్యా. సో ముందుగా దానికి ఏం చేయాలంటే, అందరూ చాలా రకాల గుత్తి వంకాయలు చేస్తాం కదండి. స్టఫ్ స్టఫ్ చేసి, లేదంటే పొడి స్టఫ్ చేసి, లేదంటే ఏదైనా మసాలా స్టఫ్ చేసి చేస్తాం కదా. సో మా అమ్మగారు చేసేది కొంచెం అందరిలానే ఉంటుంది కానీ కొంచెం వేరే డిఫరెంట్గా అనిపించింది నాకు. సో మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి వంకాయ కూర స్టార్ట్ చేసా. సో వాటికి ముందుగా వంకాయలు చీల్చి పెట్టుకుని వాటిని మగ్గబెట్టండి బాగా. వాటిని పెద్దగా చీల్చేసి చీల్చేస్తుంటే దాంట్లో నాకు అవి విరిగిపోతున్నట్టు అనిపించేస్తున్నాయి. సో ఇవేమో చిన్న చిన్న వంకాయలు. ఈ వంకాయలు పెద్దగా చీల్చి మళ్ళీ వాటిని స్టఫ్ చేస్తే మొత్తం అంతా బయటకు వచ్చేసి విరిగిపోతాయని చెప్పి నేను చిన్నగా చీల్చి వాటిని స్టఫ్ చేయకుండా పక్కన వేరేగా వేపేసి దీంట్లో వేసాను నేను. సో మీరు కావాలంటే అందులో స్టఫ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా చేసుకోవచ్చు వాటి విరిగిపోతున్నాయి అనిపిస్తే. సో వాటిని బాగా మగ్గబెట్టి ముందుగానే ఉప్పు వేయండి బాగా మంచిగా. అప్పుడు కొంచెం ఉప్పు, I mean వంకాయకి ఉప్పు పడుతుంది, లేదంటే అంత పట్టినట్టు అనిపించట్లేదు, చప్ప చప్పగా అనిపిస్తున్నాయి వంకాయలు. సో ముందుగా ఉప్పు వేసి మగ్గబెట్టేసేసుకోండి. ఈలోపు మనం మసాలా ముద్దని ప్రిపేర్ చేద్దాం. సో ఆ మసాలా ముద్దకి కావాల్సినవి వంకాయలు బాగా మగ్గబెట్టేసి ఆ మసా ఆ మసాలా ముద్దని ప్రిపేర్ చేద్దాం. సో ఆ మసాలా ముద్దకు కావాల్సినవి పెద్దగా ఏమీ ఉండవండి. జస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర, వెల్లుల్లి, అంతే. కచ్చా పచ్చా రుబ్బుకోండి, మరీ మెత్తగా రుబ్బద్దు. కచ్చా పచ్చా రుబ్బుకొని వాటిని మీరు ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయల్లో వేస్తే మరీ ఎక్కువ ఉడికిపోతాయని చెప్పి నేను వేరే ప్యాన్ వేరే ప్యాన్ పెట్టి దాంట్లో ఈ మసాలా ముద్దని కొంచెం వేపి దానిలో వేసా. అప్పుడు కొంచెం విరక్కుండా ఉంటాయి కదా, మరీను మరీ ఎక్కువ ఉడికిపోకుండా ఉంటాయి అని చెప్పేసి ఈ మసాలా ముద్దని దానిలో వేసి వేపేసి మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపండి. ఆ తడంతా పోయి మంచిగా ఫ్రై అయ్యే వరకు వేపుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంది, చాలా టేస్టీ అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you so much watching. Please like, share and subscribe. Thank you so much.